శీతాకాలం వర్షం పడుతుంది కదా, వేడివేడిగా ఇంట్లో నోరూరించేటట్లు ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది. అందుకే రాత్రి అన్నం మిగిలిపోయింది మా ఇంట్లో. ఓమన్నం హెల్తీగా ఆరోగ్యంగా ఉండే రైస్ ఓమన్నం. ఓమన్నం వేపుతున్నాను చూడండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వాము తీసుకున్నాను, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నాను. ఇది రాత్రి అన్నం మిగిలిపోయింది. వేడివేడిగా ఉంటుంది, హెల్తీకి మంచిది. ఎవరైనా చేసుకోవచ్చు, పెద్ద పని ఉండదు. ఈజీగా కొంచెం వాము ఎండుమిర్చి తీసుకొని ఆరోగ్యకరమైన ఓమన్నం తినొచ్చు. సింపుల్గా ఇంట్లోనే వేగంగా అయిపోయే వంట. ఇక వామన్నం రెడీ అయ్యింది, వేడివేడిగా తినొచ్చు మనం. క్లోజ్.